రైట్. దాన్ని కనెక్టివిటీ చేసు.
ఫస్ట్ ఆరతి ఇచ్చినాక
అక్క తమ్ముడు చెల్లెల అనుబంధం, జన్మ జన్మల సంబంధం.
జన్మ జన్మల సంబంధం.
ఈ జన్మకి అందరు ఆయురారోగ్యాలు ఉండాలి. మా తమ్ముడు ఆరోగ్యంగా ఉండి అందరినీ మంచిగా చూసుకోవాలి. జన్మ జన్మల సంబంధం, అందరు ఆరోగ్యంగా ఉండాలి.
క్రియేటివిటీ
నువ్వు వాడు లేరా
రావట్లేదు నువ్వు.
వచ్చింది వచ్చింది.
ఆడ వాడు మొన్న సంపుగాడ ఏమంటారు కదా వాని పేరు, వాడు
దీంట్లో ఓకే.
మా తమ్ముని చల్లగా చూడాలి దేవుడా.
వాడతాడు చూడు.
లేచి ఆశీర్వదించారు.
రా.
కాలు మొక్కుతాడు చూడు అన్న.
ఏమే ఇందాక కూర్చున్నావు ఎందుకు?
నిన్నే కూర్చోమన్నారు.
వంగ పడితేనే కనిపించావు.
ఆడ నిలబడితే కనబడతలేదు.
సరే అన్న అక్షతలు తీసుకో, అక్క కాలు మొక్కు.
తెచ్చినావా
ఇది తీసుకో. నువ్వు బియ్యం పడితే అప్పులు వేసింది ఎందుక
కొన్ని ఇల్లు
కానీ
కాదంట మొక్కునేకి.
ఏం చేయాలి? అరే Okay sir. మరి ఏదైనా
కనిపించం మనసులో ఉంది కదా కృష్ణ, ఎవరన్నా ఉన్నారు
ఇప్పుడు కనిపిస్తాను, కనిపిస్తాను.
నువ్వు వంగవాడు మొక్కు, నువ్వు మళ్ళీ కూర్చుంటావు, మళ్ళీ అక్క కూడా నీ కాలే మొక్కాలి.
ఆలోచించు.
అంటే ఏం లేదు,
చల్లగా ఉండు, ఆరోగ్యంగా ఉండు.
ఆగు, మీ ఆశీర్వాదం మంచిగా తీసుకోవాలి, కొద్దిగా దూరంగా పెట్టుకుంటే. రైట్.
నువ్వు కూడా మొక్కించుకున్నావు కళ్యాణ్ లక్ష్మి.
ఈరోజు కాదు.
12 వస్తుంది ముళ్ళు.
దేవుడా మా తమ్ముని చల్లగా చూడు, ఆరోగ్యంగా చూడు, మా కుటుంబం అంతా చల్లగా ఉండాలి.
రైట్ లక్ష్మి.
మాకు మొక్కకూడదులే,
మాకేమొద్దు అక్క.
ఏ మొక్కను భలే.
మా పిల్లలు అందరూ.
లేదు, నువ్వు అట్లే ఉండు, మేము మొక్కుతాం.
ఏ ఏం కాదే.
అరే నువ్వు అట్లే ఉండు, పట్టండి.
నాకు ఎన్నిసార్లు పట్టించుకున్నావు అక్షంతలయ్యి
ఇట్లా నిలబడమ్మా.
అరే నువ్వు నిలబడి ఉండు, పట్టు. అరే అక్షంతలు అదే
అక్షంతలు రెండు మూడు తీసుకో. ఆమె నెత్తిందంటే నీ కాలు పట్టుకుంటుందట.
పిల్లలందరూ కూడా చల్లగా,
చల్లగా ఉండుతా.
అంజలి
పిల్లలందరూ మైనస్ లేకుండా చక్కగా చదువుకుంటూ తల్లిదండ్రులకి ఏం కావాలి అంతే.
హైదరాబాద్ లే డ్యూటీ హైదరాబాద్కు రాని దేవుడా అని. నీ మనమోడు అదే కోరుకుంటున్నాడు, అమీర్పేటకు వస్తాను.
చల్లగా బతకండి. సరిత గారు మీరు ఈ సైడ్ రండి, రండి.
మళ్ళీ మొక్కుతాడట.
మళ్ళీ మొక్కుతాను, ఇది మంచిగా.
ఓహో అట్ట కనబడకూడదని.
నేను నాకు
అరే అవును, నువ్వు
లక్ష్మి నిలబడు.
అందరం కలిసి అమ్మకు మొక్కుదాం.
అవు.
అమ్మ
ఏమొద్దు లేచి నిలబడు, నువ్వు ఇలా కూర్చో వాయమ్మ.
మమ్మీ ఇక్కడ.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నిలబడు, కూర్చో
ఆహా, నిలబడనులే అమ్మ, ఆశీర్వాదం
ఆహా, నువ్వు కూర్చో, మేము అందరం కూర్చో.
కూర్చోమ్మా.
అక్క, హారతి పెట్టేసేద్దునా?
ఆశీర్వదించదు కదా, అక్షంతలు వేసేది కనబడద్దు.
హారతి అక్క, హారతి పెట్టే
అవు.
పూలు లేవుగా.
పూలు తీసుకొస్తా.
ఇంకా కొన్ని పూలు తీసుకో.
రైట్, మొక్కండి, రండి లక్ష్మి.
ఈడున్నాయి లేక లక్ష్మి పూలు, ఈడున్నాయి రా పూలు.
ఇవే
ఇవే.
ఆమె వంతు లేకుండా
ఓకే. ఆయన తెస్తుంది.
చల్ల బతుకునైనా నా శివుడు వస్తా.
ఇదే మమ్మీ, ఆగా ఆగా ఆగా, అట్టే.
ఏంటి అంటే కూతుళ్ళని ఆశీర్వదించు, నాకు ఒకదాన్ని చేసి
ఆ.
దా.
వాళ్ళు మన
ఏమైనా పోతుంది.
అమ్మ దీపింది.
లేవు, చల్లగా బతకండి.
దేవుడా.
ఓకే, ఆయుషం వచ్చిందే. ఏం లేదు, సిటీలో ఉన్న వాళ్ళందరికీ అంటే మాకు అందరికీ 40 పైన దాటినాయి.
ఏముండదు.
మ్మ్.
ఏ దాటినాయి.
అందుకోసమే మిషన్లన్నీ
నన్ను నాకు. ఆ.
వాయమ్మ, మీ చెల్లెలు ఏద్దాంటుంది.
పని చేయకుండా
ఏసీ ఆన్ చేయడమ్మా. ఏసీ అంటే ఫ్యాన్ మాకు.
నువ్వు అనుకుందరు పండి, రేపు ఆదివారం కదా.
ఓకే, దగ్గరికి రండి.
అవి కింద పడరు కొడుకు.
మన నీ ఫోన్కి మా ఆయన ఫోన్ చేయవా?
ఫోన్ ఫోన్ ఏం కాదులే కానీ
అన్న, నీ ఫోన్కి మా ఆయన ఫోన్ చేయవా?
ఎందుకు వస్తాడా ఏంది?
నేను వస్తాను.